నిజామాబాద్ జిల్లాలోని వేల్పూర్ మండలంలో అక్లూరు ఎంపీ యూపీఎస్ పాఠశాలలో గత వర్షాలకు పాఠశాలలో నీరు చేరి పిల్లలకు విద్యార్థులకు ఇబ్బందులు కలిగినందున ఈ విషయమై పంచాయతీ కార్యదర్శి జి మహేష్ ప్రత్యేక చొరవతో జేసీబీ సహాయంతో గత వర్షం నీటిని తీసివేసి గ్రామంలోని విడిసి వారిని గ్రామ పెద్దల్ని సంప్రదించగా వారు స్పందించి వర్షాలు తగ్గిన అనంతరం పాఠశాలలో మొరం పోయిస్తామని హామీ ఇచ్చినట్లు విద్యార్థులకు రానున్న రోజుల్లో సౌకర్యం ఏర్పాటు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని విడిసి వారు ముందుకు వచ్చినట్లుగా పంచాయతీ కార్యదర్శి జి మహేష్ మరియు ఎంపీ యూపీఎస్ ప్రధాన ఉపాధ్యాయుడు డి రంగాకిషన్ మీడియాతో మాట్లాడారు. ఈ విషయాన్ని వివరించారు.
వేల్పూర్ మండలం అక్లూర్ గ్రామ పంచాయతీ నందు ఇక్కడ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా పేరు మహేష్. అయితే మొన్న భారీ వర్షాల ద్వారా ఇక్కడ అక్లూర్ ఎంపీ యూపీఎస్సి స్కూల్లో నీళ్లు నిలవడం జరిగింది. దాన్ని నిన్న ఇవాళ మొత్తం జేసీబీ ద్వారా, లేబర్ ద్వారా, మల్టీపర్పస్ వర్కర్ ద్వారా అంత వాటర్ తొలగించడం జరిగింది. అయితే దాన్ని శాశ్వత పరిష్కారం కోసం వీడిసి వాళ్ళని సంప్రదించడం జరిగింది. వాళ్ళు కూడా మొరం ఇస్తా అన్నారు. కాకుంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఒక నెల తర్వాత అందులో మొరం పోపిస్తా అన్నారు. కాబట్టి అది పరిష్కారం చెందుతుంది. మరియు ఈ సీజనల్ వ్యాధులకు కూడా Friday dry day weekly twice జరపడం జరుగుతుంది. ప్లస్ ఎక్కడ నీళ్లు నిల్వ ఉన్న దగ్గర కూడా ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్, డ్రైనేజీల కొంత బయటెక్స్, ప్లస్ గడ్డి మందు, దోమల మందు కూడా చేయించడం జరుగుతుంది. Okay, thank you. MPDO sir మరియు ఎంపీఓ సార్, మన శానిటేషన్ వర్క్స్, విలేజ్లో జరిగే శానిటేషన్ వర్క్స్ మన వేల్పూర్ ఎంపీడీఓ గారు బాలకిషన్ సార్ మరియు ఎంపీఓ సాయిలు సార్, మన డిఎల్పిఓ సార్ రామకృష్ణ సార్, మన ప్రత్యేక విలేజ్ ప్రత్యేక అధికారి సంతోష్ కుమార్ సార్ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది డైలీ. కాబట్టి డైలీ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. చెత్తతో పాటు శానిటేషన్తో వర్క్తో పాటు ఈవెన్ ఫ్రైడే డ్రై డే కూడా చేయించడం జరుగుతుంది. విలేజ్లో సీజనల్ వ్యాధులు రాకుండా అన్ని చర్యలు తీసుకోబడుతుంది.
యూపీఎస్ అక్లూర్ ఈ పాఠశాలలో గత 3 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు పాఠశాల మొత్తం జలమయమైపోయింది. ఈ సమస్యని మన సెక్రటరీ గారు మరియు వీడీసీ పెద్ద మనుషులు తక్షణమే స్పందించి ఈరోజు మనకు ప్రొక్లైన్ తోటి వాటిని నీటిని తొలగించడం జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం కూడా ఏర్పాటు చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ వర్షాకాలం తర్వాత ఈ పాఠశాలకు మరోసారి ఇందులో నీళ్లు నిలవకుండా వీడీసీ వాళ్ళు మనకు మొరం కొట్టిస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా సెక్రటరీ గారు కూడా ఏదైనా శాశ్వత పరిష్కారం చేద్దామని చెప్పడం జరిగింది. వారందరికీ మా యొక్క ధన్యవాదాలు.